శ్రీదేవి భూదేవి సమేత మందలపాయ తిరుమల స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని ఆరుపల విభాగానికి పోటీలు నిర్వహించారు. ఆరుపల విభాగంలో మొత్తం పదకొండు జతలు పాల్గొని మొదటి బహుమతి ఒక్క నిమిషం మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆస్తులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండల, నంద్యాల జిల్లా వద్ద మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని అనగా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని మొదటి బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
ఎక్కడా
రెండో బహుమతి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశ్రతో ఎస్ఎంఆర్ బుల్స్ సూర పూజితారెడ్డి గారు, ఆకవీడు, రాచర్ల మండల, ప్రకాశం జిల్లా వద్ద రెండు వేల మూడు వేల తొంభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి టిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కనెడ్డి వారు మూడు వేల ఇరవై ఒక్క అడుగు అత్యంగులం లాగి మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి వేగనాటి ఓసోనారెడ్డి గారు, గౌరవ బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు వారు, కాజీపురం జత మూడు వేల తొమ్మిది అడుగులు లాగి ఆ యొక్క నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద రెండు వేల తొమ్మిది వందల ఎనభై అడుగులు లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఈ బహుమతులు సాధించిన వారికి మొత్తం బహుమతులు కూడా ఏర్పాటు చేశారు గౌరవనీయులు మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారైనటువంటి కామూరు రమణారెడ్డి గారు మొత్తం బహుమతులు కూడా ఏర్పాటు చేశారు. వారికి దేవస్థాన కమిటీ తరఫున, ఒంగోలు జాతి పశు పోషకుల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.